ఇదేంటిది ఇడ్డూరం? మరి అదే ఇడ్డూరం. ఏదో పది మాట్లాడించి మీ చూస్తాను. అలా అన్నావు, బాగుంది. ఒసే మాధురి దీక్షిత్, ఏప్రిల్ తర్వాత వచ్చే నెల పేరేంటమ్మా?
మే.
అయ్యో బాబు, అయ్యో బాబు, ఇది.
స్వాతి, ఇది పూర్తిగా క్లిప్ ప్లే చేయాలా నీకు? ఇది ఎప్పుడైతే చూసిన జ్ఞాపకం వస్తుందా?
యాహ్! అర్థమైంది.
ఇది మూవీ, ఏ మూవీ అంటావు ఇది?
నేను ఇది అప్పుల అప్పారావేమో అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఏమో మరి నాకు
మాట్లాడే మేకాన్ని సెర్చ్ చేశాను స్వాతి.
ఆహా!
ఎందుకంటే నాకు మాట్లాడే మేక గురించి ఏదో లీలగా గుర్తుంటే అదేమో మరి ఆ ఒకటి అడకని చూపిస్తుంది.
ఆహా! అచ్చా! ఓకే. ఓకే.
ఇప్పుడు ఎనీవే మనకి ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఫోకస్డ్ కాదు కదా మనం చేస్తున్న క్లిప్.
అవును.
మనం చేస్తుంది అసలు ఏంటి?
అసలు అదే నేను అనుకోవడం సంథింగ్ విత్ కనెక్షన్ డే Carnegie దాంతో ఏదో కనెక్టింగ్ అయి ఉండొచ్చు, అందుకే చేస్తున్నామేమో అనుకుంటున్నా.
అంతే కదా. ఇప్పుడు డేల్ కార్నెగీలో మనము చేస్తున్నది ఏంటి అసలు? Day 19 principle, actually day 20 వీడికి వచ్చా కానీ డే 19 ప్రిన్సిపల్ చదవాల్సి ఉంటుంది.
Yeah, get the other person saying yes. That is focus, that ask questions that lead to agreement అని అంటున్నారు, కానీ అది ఈజీ కాదేమో అని అనిపిస్తుంది.
కానీ ఈజీ కాదు అని అనుకోవడం కాదు. అసలు ఇక్కడ ఏంటంటే అవతల వాళ్ళ చేత ఎస్ చెప్పించాలంటే నీ క్వశ్చన్ కూడా ఆ ఎస్ కి లీడ్ చేసేటట్టుగా క్వశ్చన్ నీకు ఫ్రేమ్ చేసి ఉండాలి. ఇప్పుడు మే అని చెప్పించడానికి వాడు ఒకసారేమో ఏప్రిల్ తర్వాత ఏంటి అన్నాడు. ఆ అబ్బాయి వాడేమో కన్విన్స్ అంటే అంతలా కన్విన్స్ అయిపోడు. ఇంకోసారి అంటే వాడు జూన్కి ముందు నెల ఏంటి అంటే మేక ఇప్పుడు మే అని అంటుంటుంది కదా.
అవును. అవునవును. అంతే, కరెక్ట్.
సో ఇది మ్యానిపులేషన్, పక్కా మ్యానిపులేషన్. రాజేంద్ర ప్రసాద్ చేసింది పక్కా మ్యానిపులేషన్. నేను మ్యానిపులేషన్ చేయాలని అనట్లేదు, కానీ మన బుర్రని వాడి క్వశ్చన్స్ ఎలా మంచిగా అడగచ్చు, which can lead to an yes answer when we actually genuinely connect with other person. That's the focus here, okay?
Okay.